హరి ఓం. శం నో మిత్రస్యం వరుణ శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కిందటి లెసన్లో మనం దత్తాత్రేయుడి గురించి, ఆయన చుట్టూరా ఉన్నటువంటి నాలుగు కుక్కల గురించి, సింహరాశి నుంచి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే వ్యతిరేకమైనటువంటి దిశలో ఈక్వినాక్సెస్ ఎలాగైతే ప్రయాణ ప్రయాణం చేస్తాయో ఆ దిశలో సింహరాశి నుంచి వెనక్కి కర్కాటక రాశి, అక్కడ మిథున రాశి, వృషభ రాశి తాలూకు ఆ గమనంలో వాక్కు అనేదాన్ని సాధకుడు ఎట్లాగ ఉపయోగించుకుంటాడు. ఆ వాక్ అనేది ప్రేమమైన ప్రేమతో కూడిన వాక్కుగా వచ్చి అవి తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని ఆ ప్రేమ అనేటటువంటి వాక్కుతో తను ఎలాగ నియంత్రించగలుగుతాడు అనేటటువంటి దాన్ని చెప్పుకున్నాం. దీనికి ప్రత్యేకమైన సాధన మార్గాలు మనం అనుకునేటట్టుగా ప్రాణాయామాలు, ధ్యానాలు అట్లాంటి సాధన మార్గాలు వీటిలో ఉండవు. ఈ స్పిరిచువల్ అస్ట్రాలజీలో ఉండేటటువంటి సాధన విధానం ఎలా ఉంటుందంటే, ఏవైతే ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేయబడుతున్నాయో అవన్నీ కూడా మన జీవితంలోకి తీసుకోవాలి. మనం మన జీవితంతో పాటు ఆ విషయాలను కూడా మనం మనతో పాటు నడిపించుకుంటూ వెళ్ళాలి. మన యాటిట్యూడ్లో ఒక రకమైనటువంటి చేంజెస్ని తీసుకో తీసుకోవాలి. మనం మన జీవన శైలిలో ఒక చేంజ్ తీసుకోవాలి. ఆలోచన విధానంలో ఒక రకమైన మార్పును మనం తెచ్చుకోవాలి. టోటల్గా ట్రాన్స్ఫార్మ్ అవ్వాల్సినటువంటిది కళ్ళు మూసుకుని చేసే సాధనలో కన్నా కూడా కళ్ళు తెరుచుకుని జీవించేటటువంటి ఈ బాహ్య ప్రపంచంలో ఎలా జీవిస్తున్నామో ఆ జీవన విధానంలో ఉండేటటువంటి మార్పు ద్వారా మాత్రమే మన లోపల ఉన్నటువంటి నిద్రాణంగా ఉన్నటువంటి ప్రజ్ఞలు అవి మేల్కోవడం కానీ, ఆ ప్రజ్ఞలు మేల్కొన్న తర్వాత ఈ విశ్వంలో ఉండే ప్రజ్ఞలతో అనుసంధానం చేయటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక జ్యోతిష సాధనా మార్గంగా మనం తీసుకోవాలి. అంతేగాని ప్రత్యేకంగా ధ్యానాలు చేస్తే మాత్రమే సాధన వస్తుంది అనేటటువంటిది కొంతవరకే ఇక్కడ సాధ్యం అవుతుంది. మిగతా అంతా కూడా మన దైనందిన జీవితంలో మనం చేసేటటువంటి జీవిత సాధనను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక ఇప్పుడు నూట తొంభై ఎనిమిదవ లెసన్లో సింహరాశి హృదయాన్ని పాలిస్తుందని చెప్పారు చెప్తారు. ఇది మనం చెప్పుకున్నది. ఇది ఉన్నత కార్యకలాపాల విషయంలో మాత్రమే సత్యము. భౌతిక హృదయము ఊపిరితిత్తులకు సంబంధించిన శ్వాస ప్రక్రియ, రక్త ప్రసరణము కర్కాటక రాశికి సంబంధించినవి కానీ సింహరాశికి కాదు. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఏంటంటే సింహరాశి అనేటటువంటిది హృదయాన్ని పాలిస్తుంది అంటే హృదయం అనేది ఉన్నతమైనటువంటి కార్యకలాపాల విషయంలో మాత్రమే సత్యం తప్ప, హృదయం అంటే సాధారణంగా మన హృదయం అంటే మన గుండెకాయకే, మన హార్ట్ రీజియన్కి, హార్ట్కి మనం హృదయాన్ని హృదయంగా మనం అనుకుంటూ ఉంటాం మామూలుగా. కానీ దానికి దీనికి ఎటువంటి సంబంధము లేదు. మనం ఏదైతే గుండెకాయ అంటున్నామో, ఏదైతే ఊపిరితిత్తులు అంటున్నామో, ఈ ఊపిరితిత్తులు గుండెకాయ రెండు కూడా, గుండె రెండు కూడా కర్కాటక రాశి సంబంధించినవి, సింహరాశి సంబంధించినవి కాదు. సింహరాశి హృదయానికి చిహ్నం సుమా అని చెప్తారు, గుండెకాయ కాదు. గుండె హృదయానికి తేడా ఏంటి అన్నట్లయితే, గుండె అనేటటువంటి ఏదైతే హార్ట్ అంటాం, ఏదైతే మనం పిలుస్తామో అది రక్త ప్రసరణని, రక్తాన్ని శుద్ధి చేయటాన్ని, చెడు రక్తాన్ని అది ప్రక్షాళన చేసి ప్యూరిఫై చేసి మంచి రక్తంగా మార్చి శరీరం అంతా పంపించడం కానీ, మళ్ళీ చెడు రక్తం అంతా కూడా కలెక్ట్ చేసుకుని దాన్ని ప్యూరిఫై చేసి మళ్ళీ పంపించడం కానీ, ఇవన్నీ కూడా ఈ గుండె చేసేటటువంటి కార్యక్రమాలు. అందుకే ఊపిరితిత్తులు ఏదైతే ఉన్నాయో ఊపిరితిత్తులు కానీ గుండె ఈ ఈ పార్ట్ అంతా కూడా అది కర్కాటక రాశి కిందకి వస్తాయి. సింహరాశి కింద వచ్చేది గుండె కా గుండె కాదు, హృదయం. హృదయం అంటే ప్రేమకు చిహ్నం అని. అందుకే మనం ఈ జోడియాక్ మెడిటేషన్లో ఎక్కడ హృదయాన్ని మనం లొకేట్ చేసుకుంటాము ఎక్కడ అంటే డయాఫ్రమ్ రీజియన్లో డయాఫ్రమ్ రీజియన్లో మీరు లియో సింబల్ని, సింహరాశి సింబల్ని ధ్యానం చేయండి అని చెప్తాం. అంతేగాని ఇక్కడ గుండె మీద ధ్యానం చేయమని మనం చెప్పము. అది గుర్తుపెట్టుకోవాలి. ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీలో కూడా గుండె జబ్బులు వస్తాయి అని చెప్పినప్పుడు, అప్పుడు గుండెకి సంబంధించిన జబ్బులు వస్తాయని, వ్యాధులు ఉంటాయని చెప్పినప్పుడు మనం దేన్ని గుర్తుపెట్టుకు చెప్పాలన్నట్లయితే కర్కాటక రాశిలో ఉండేటువంటి గ్రహాల తాలూకు స్థితిగతుల్ని గుర్తుపెట్టుకుని చెప్పాలి. అయితే ఏదో ఒక మంచి ఒక షాకింగ్ న్యూస్ వచ్చింది, లేకపోతే వినకూడనటువంటి వార్త విన్నారు, లేకపోతే వాళ్ళ ప్రేమలో విఫలం అయ్యారు, లేకపోతే నమ్మినటువంటి వాళ్ళు వాళ్ళని మోసం చేస్తే దాన్ని బాగా హృదయంలోకి తీసుకున్నారు, లేదా తీరని బాధ ఏదో మనసులో మనసుని బట్టి పీడిస్తున్నది, ఇలాంటివి ఉన్నప్పుడు అక్కడ మనం హృదయం అనేదాన్ని సింహరాశిగా మనం తీసుకోవాలి. అందుకే కర్కాటక రాశిలో లవ్ ఫెయిల్యూర్స్ కానీ, లేకపోతే వాళ్ళు నమ్మినటువంటి వాళ్ళ చేతిలో మోసం పోవటం కానీ, లేకపోతే అనేక రకాలైనటువంటి హృదయానికి సంబంధించినటువంటి ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ కూడా హృదయ సింహరాశిలో ఉంటాయి కానీ కర్కాటక రాశిలో ఉండవు. సో ఈ తేడా మనం ఖచ్చితంగా కొంచెం ఈ తేడా ఖచ్చితంగా మనం కొంచెం తెలుసుకోవాలి. ఇది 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 ప్రెడిక్టివ్ ఆస్ట్రాలజీలో కూడా చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఏం చెప్పారు, ఊపిరితిత్తులకు సంబంధించిన శ్వాస ప్రక్రియ, రక్త ప్రసరణము కర్కాటక రాశికి సంబంధించినవి కానీ సింహరాశివి కావు. హృదయము ప్రేమకు నివాస స్థానము. ఈ ప్రేమతత్వము సింహరాశి అధీనంలో ఉంటుంది. సేవ చేయాలనే స్ఫూర్తి, నిరంతరం తోటివారిపై ప్రేమ వర్షింపజేయటము అనాహత చక్రం ద్వారా పనిచేస్తాయి. ఇతరులకు ఏదైనా సహాయం చేసి పెడదామని కానీ, ఇతరులకు ఏదైనా సేవ చేద్దామని కానీ, ఇలాంటి భావాలన్నింటినీ కూడా మూలస్థానం ఏంటి? అనాహత చక్రము. ఆ అనాహత చక్రానికి ఆ రూలర్గా మనం ఈ సింహరాశి అనాహత చక్రం సింహరాశి సంబంధించిందిగా మనం తెలుసుకోవాలి. ఇందులో కర్కాటక రాశికి చెందిన సంగీతము, సింహరాశికి చెందిన ప్రేమతత్వము కూడా కలిసి ఉంటాయి. ఇది ఇక్కడ ఈ ప్రేమ అనేది ఇక్కడ అనాహత చక్రం దగ్గర ఏమవుతున్నట్లయితే సింహరాశిలో ఉండేటటువంటి ప్రేమతత్వం కూడా ఉంటుంది, కర్కాటక రాశిలో ఉండేటటువంటి సంగీత జ్ఞానం కూడా, రెండు కూడా కలిసి పనిచేస్తారు సుమా అని చెప్తున్నారు. సింహరాశిలో జన్మించిన అందరు వారందరిలో ఈ ప్రేమ స్వభావం ఉంటుంది. సాటి వారిని రక్షించడం వారి ఆశయమై ఉంటుంది. సాధారణ మానవుల్లో ఈ ప్రేమ ఆవేశాత్మకమైన కోరికలచే కప్పబడి ఉంటుంది. తనలో ఉన్న కోరికలు, పరిమితత్వములు, ఉద్రేకములు అనే బంధస్థితి నుండి సాధకుడు అనాహత చక్రం యొక్క కార్యకలాపాలను ఉపయోగించి శుద్ధమైన ప్రేమ స్వభావాన్ని ఉద్ధరించుకోవాలి. ఆవేశరహితమైన శుద్ధ ప్రేమ ఒకటే ఆత్మ జాగృతం అవడం ద్వారా సాధకుడిని సరియైన గురువు వద్దకు ఆకర్షించే సాధనం. సాధారణంగా ఇక్కడ ఏం చెప్తున్నారు మాస్టర్ గారు అన్నట్లయితే, అనాహత చక్రానికి సంబంధించినటువంటి ఈ ప్రేమతత్వం ఏదైతే ఉందో సింహరాశిలో పుట్టిన అందరికీ కూడా ఉంటుంది సుమా అని చెప్తున్నారు. దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, మనం అందరికీ ఉంటుందా అంటే, ప్రేమ అనే దాన్ని మనం చాలా వేగ్గా వాడతాం. మనం తల్లికి పిల్లల మీద ఉండేటటువంటి దాన్ని వాత్సల్యాన్ని ప్రేమను వాడతాము. యువతి యువకుల మధ్య ఉండే ఆకర్షణని కూడా మనం ప్రేమ అనే దాంతోనే వాడతాము. మనతో ఎవరైతే ఉన్నారో, మనకు ఎవరైతే నచ్చుతారో, ఎవరైతే మనకి ఇష్టమో వాళ్ళ పట్ల మనకున్న దాన్ని కూడా మనం ప్రేమనే వాడతాము. ఎవరికైనా ఏదైనా మనం సహాయం చేసినప్పుడు ఆ సహాయం చేసేటటువంటి ఆ బుద్ధిని కూడా మనం ప్రేమనే వాడతాము. ఇట్లాగా చాలా వాటికి ప్రేమనే మనం వాడుతూ ఉంటాము. కానీ మనం ఆశించినటువంటి ఆ ప్రేమ అనేది ఇతరుల నుంచి రానప్పుడు, మనం చూపించే ప్రేమ ఇతరులు మన పట్ల చూపించినప్పుడు మనకు కలిగేటటువంటి ఆవేశకావేశాలు కానీ, మనకు కలిగేటటువంటి బాధలు కానీ, లేక ఇవన్నీ ఏదైతే మన కోరికలు తీరనప్పుడు మనకు కలిగేటటువంటి బాధలు కానీ, ఇవన్నీ కూడా ఆ ప్రేమ అనేటటువంటిది శుద్ధమైనటువంటి స్వచ్ఛమైన ప్రేమ కాదు సుమా. అది కోరికలతో కూడినటువంటిది, స్వార్థంతో కూడినటువంటిది, ఇష్టాయిష్టాలతో కూడినటువంటి ప్రేమ తప్పిస్తే అది స్వచ్ఛమైన నిజమైన విశ్వప్రేమ కాదు సుమా అని ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు. అనా అనాహ చక్రం తాలూకు ఆ ప్రజ్ఞను ఉపయోగించుకొని ఈ కోరికల్లో నుంచి కానీ, రాగద్వేషాల నుంచి కానీ, పరిమితత్వాల్లో నుంచి కానీ, ఉద్రేకాల్లో నుంచి కానీ సాధకుడు అనాహ చక్రం తాలూకు ప్రజ్ఞను ఉపయోగించుకొని అందులో నుంచి బయటపడి శుద్ధ ప్రేమ స్వభావాన్ని ఉద్ధరించుకోవాలి సుమా అని చెప్తున్నారు. అంటే ఆవేశరహితమైన శుద్ధ ప్రేమ ఒకటే ఆత్మ జాగృతం అవడ జాగృతం అవడం ద్వారా సాధకుడిని సరియైన గురువు వద్దకు ఆకర్షించే సాధనం. అంటే ఆవేశరహితమైన శుద్ధ ప్రేమ ఒకటే ఆత్మ జాగృతం కావడానికి ఉపయోగపడుతుంది సుమా అని చెప్తున్నారు. ఆవేశరహితమైనటువంటి శుద్ధ ప్రేమ అనేటటువంటిది మనం ఎక్కడ చూడగలుగుతాం? అది చాలా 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 కష్టం. ఎందుకు చాలా కష్టం అంటే, సాధారణంగా ప్రేమను మనం దేని ఉపయోగిస్తామంటే మనలో ఉండే ఆవేశంతో కూడిన స్వభావాన్ని మనం, ఆవేశం అంటే ఇక్కడ నా ఉద్దేశం కోపం కాదు, ఆవేశం అంటే ఒక రకమైన ఎమోషన్ అనమాట. ఆ ఎమోషన్లోంచి పుట్టిన ఆకర్షణ ఏదైతే ఉంటుందో దాన్నే మనం ప్రేమ అని పిలుస్తాం. నిజమైన ప్రేమ ప్రేమని పిలవడానికి అవకాశం లేదు. ఎవరో ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది, లేదా ఒక అబ్బాయి అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి తిరస్కరించింది, నా ప్రేమను తిరస్కరిస్తావా అని చెప్పి దాన్ని వీడు చంపేశాడు. అది ఆవేశ స్వభావంతో కూడిన ప్రేమ అనే ప్రేమ అన్నట్లయితే. నిజమైన ప్రేమ అనేటటువంటిది ఎలా ఉంటుంది? ఏది తన ఇతరుల నుంచి ఆశించదు. తన తన నిజమైన ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు తన ఇతరులకు ఏం చేయాలో అనేటటువంటిది ఒక్కటే వాళ్ళు లక్ష్యంగా పెట్టుకుంటారు తప్ప తిరిగి దాని నుంచి తన వాళ్ళు వాళ్ళు ఏమి ఆశిస్తున్నారు అనేటటువంటిది వాళ్ళ దగ్గర ఆ రెండో సైడ్ ఉండదు. అది దాన్నే నిజమైన ప్రేమ అని అంటారు. నిజమైన ప్రేమలోకి మానవుడు వెళ్ళినప్పుడు యుద్ధాలు ఉండవు, కాంపిటీషన్స్ ఉండవు, పగలు ఉండవు, హత్యలు ఉండవు, దోపిడీలు ఉండవు, స్వార్థాలు ఉండవు, ద్వేషాలు ఉండవు, ఏమీ ఉండవు. అందరూ కూడా హాయిగా ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. ఇది ఇక్కడ మాస్టర్ గారు చెప్పారు. అందుకే మనకి ధ్యాన ప్రక్రియలో ఏం చెప్తారు, ధ్యాన ప్రక్రియలో మనకి ఏం చెప్తారు అన్నారు, ఏం చెప్తారు తెలుసా? అనాహత చక్రాన్ని అనాహత చక్రాన్ని ఉద్దీపనం చేసుకుని ఆవేశం లేనటువంటి శుద్ధ ప్రేమ స్వరూపంలో అడుగు పెట్టాలనుకున్నప్పుడు ఏదో ఒక మంచి పనిని నిస్వార్థంగా చేయడం ప్రారంభించండి సుమా అని చెప్తారు. నిష్కారణమ హరిభజన అంటారే భాగవతంలో. అలాగా నిష్కారణంగా ఏదైనా ఒక మంచి పని చేయండి, ఇతరుల నుంచి ఏమి ఆశించకుండా దాంతో ప్రారంభం చేయండి అని చెప్తారు. ధ్యాన ప్రక్రియ కావాలనుకున్నప్పుడు హృదయ స్థానంలో ఇక్కడ ఒక పద్ మంచి పద్మాన్ని ఊహించుకొని ఆ పద్మం క్రమక్రమంగా క్రమక్రమంగా విచ్చుకుంటున్నట్టు, అదే టోటల్ వైట్ వైట్ టోటల్ తెల్లగా ఉండే పద్మం కానీ, బంగారపు కిరణాలతో ఉన్నటువంటి పద్మాన్ని కానీ ఊహించుకుని ఆ అనాహ చక్రం క్రమక్రమంగా వికసిస్తున్నట్లు ఆ వీక్షించినటువంటి దాంట్లో నుంచి పుట్టే ప్రేమ ఏదైతే ఉందో అది వాళ్ళ వాక్కు ద్వారా అంటే విశుద్ధ చక్రం ద్వారా కానీ, వాళ్ళ కళ్ళ ద్వారా అంటే అన ఆజ్ఞా చక్రం తాలూకు ప్రజ్ఞ ద్వారా కానీ, వీక్షణం ద్వారా కానీ, వాళ్ళ మందహాసం ద్వారా కానీ, అయితే ఇతరులతో వాళ్ళు మాట్లాడే విధానంలో కానీ, వాళ్ళు చేసే సహాయంలో కానీ, అట్లాగా ఈ ప్రేమతత్వం అనేటటువంటి ప్రపంచంలోకి, బాహ్య ప్రపంచంలోకి వెళ్ళాలి తప్ప ఆవేశంతో కాసుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఇది నూట తొంభై ఎనిమిదో లెసన్. ఇది నూట తొంభై నూట తొంభై తొమ్మిదో లెసన్. అది ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన లెసన్. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయండి. సాధకుడు, మనం చాలా మాటలు చెప్పుకున్నాం కదా, అదే చాలా ఇంపార్టెంట్ స్టెప్స్ అవి స్పిరిచువల్ అస్ట్రాలజీలో. ఇండివిజువల్ స్థాయి అంటే వ్యక్తిత్వ స్థాయిలో కానీ, పర్సనాలిటీ లెవెల్ అంటే మూర్తిమత్వపు స్థాయి అని చెప్పుకున్నాం, సోల్ లెవెల్ అంటే ఆత్మస్థాయి అని చెప్పుకున్నాం. ఇండివిజువల్ లెవెల్ అంటే అర్థం ఏంటంటే నేను నాది అనేటటువంటి భావన చాలా ఎక్కువగా ఉంటుంది. జీవితం అంతా కూడా తనకి పరిమితం అయిపోయి ఉంటుంది. ప్రపంచంలో ఏది జరిగినా కూడా దానివల్ల తనకి ఎట్లాంటి ఒక ఉపయోగం జరుగుతుందో అనేటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని ఇండివిజువల్ లెవెల్, వ్యక్తిత్వ స్థాయి అంటారు. ఈ వ్యక్తిత్వ స్థాయి మనం చాలా మాటలు చెప్పుకున్నట్లు చెప్పుకున్న చెప్పుకున్నట్లుగా ఇది చాలా పెద్ద పెద్ద వాళ్ళ కూడా ఉంటుంది. చాలా పెద్ద పెద్ద వాళ్ళు అంటే మామూలుగా సంసార జీవులు, వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళు మాత్రమే కాదు, భగవద్గీత, భాగవత, భా రామాయణాది మహాపురాణాల తాలూకు ప్రవచనాలు చేసేవాళ్ళు కానీ, పెద్ద పెద్ద ఎంతోమంది వంద వందల వేల మంది శిష్యులు ఉన్నటువంటి గురు గురువుల్లో కానీ, వాళ్ళలో కూడా ఈ రకమైన ఈ రకమైనటువంటి మహానాయకుల్లో కానీ ఈ రకమైనటువంటి ఒక ఒక స్వార్థ బుద్ధి అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఏది చేస్తున్నా ఏది మాట్లాడినా కూడా దాని నుంచి వాళ్ళకి ఏదో ఒకటి కలిసి రావాలి, వాళ్ళకి దానివల్ల ఉపయోగం జరగాలి, అప్పుడు మాత్రమే వాళ్ళు ఏదైనా చేస్తారు, లేకపోతే వాళ్ళు ఏం చేయరు, వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇది ఇండివిజువల్ లెవెల్ అంటే. ఇండివిజువల్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళకి నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం తాలూకు విలువలు కానీ, ఆధ్యాత్మిక జీవితం తాలూకు వెలుగు కానీ వాళ్ళకి అసలు అందుబాటులోకి రావు, అసలు వాళ్ళకి తెలియవు అసలు. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, దాన్ని పర్సనాలిటీ లెవెల్ అంటారు. ఈ స్థాయిని దాటి కొంచెం అంటే మంగళి పురుగు పూర్తిగా ఇంకా సీతాకోకచిలుక కాలేదనమాట, ఇంకా మధ్యలో ఉన్నది, అంటే ఆ ప్రాసెస్లో ఉన్నది, దాన్ని పర్సనాలిటీ లెవెల్ అని అంటారు. ఈ పర్సనాలిటీ లెవెల్లో ఏమవుతుంది అన్నట్లయితే తనతో పాటుగా ఒక ప్రపంచం ఉంది, తనతో పాటుగా తోటి మానవులు ఉన్నారు, తన ఆకలి లాగానే వాళ్ళకి ఆకలి ఉంది, తనకు బాధలు లాగానే వాళ్ళకు కూడా బాధలు ఉన్నాయి. ఇట్లాగా పది మందితో కష్టసుఖాలు మనం పంచుకుందాము, పది మందితో కలిసి మనం పనిచేసుకుందాము, ఇట్లాంటి కొన్ని భావాలు, మంచి ఆశయాలు, మంచి ఆలోచనలు వచ్చినటువంటి స్థితి ఒకటి ఉంటుంది చూసారా. చేతనైనంత కొంచెం సహాయం చేసి పెట్టడం, ఇవన్నీ ఉంటాయి. అంత మాత్రం చేత వాళ్ళు రాగద్వేషాల నుంచి, కామక్రోధాల్లో నుంచి, ఈర్ష్యాసూయల నుంచి పూర్తిగా బయటికి వచ్చారా అంటే పూర్తిగా బయటికి వచ్చారా లేదా అనే స్థితి కాదు ఇక్కడ, పూర్తిగా బయటికి వచ్చిన స్థితి కాదు ఇది. కానీ పది మందితో కలిసి జీవించడం, పది మందితో కలిసి పనిచేయటం, పది మంది కోసం పని చేయటం, కొన్ని మంచి ఆలోచనలు కలిగి ఉండటం, ఇది ఇది పర్సనాలిటీ లెవెల్ అని అంటారు. ఇది సాధకుడు సాధారణంగా సాధకులందరూ కూడా ఈ స్థాయిలోనే ఉంటారు. దీని తర్వాత ఇంకా బృంద, దీన్ని గ్రూప్ కాన్షియస్నెస్ అని, బృంద స్థాయి అని, గ్రూప్ లివింగ్ అని, బృంద జీవనం అని ఇట్లా మనం పిలుస్తాం. దీని తర్వాత ఉండేది ఆత్మస్థాయి, సోల్ లెవెల్ అంటాం కదా. ఆత్మస్థాయిలో నేను నాది అనే భావన ఉండదు. ఆ ఆత్మస్థాయిలో ఉన్నటువంటి వాడికి ఈ ప్రపంచం అంతా ఒకటిగానే కనిపిస్తుంది తప్ప అది వేరువేరుగా వేరువేరుగా కనిపించదు. అంటే ఈ ప్రకృతితో కానీ లేకపోతే ఈ సృష్టి ధర్మాలతో కానీ దేనితోనే కానీ అతను అనుసంధానమై ఉంటాడు కాబట్టి మొత్తం అంతా ఒకటిగానే కనిపిస్తుంటుంది. ఆ స్థాయిలోనే పనిచేస్తూ ఉంటాడు. సో గ్రహాలు కూడా ఈ మూడు స్థాయిల్లో పనిచేస్తూ ఉంటాయి. సుమారు మాస్టర్ గారు చాలా మాటలు చెప్పారు. రాసుల్లో కూడా ఇక్కడ అర్థం చేసుకో, రాసుల్లో కూడా ఒక రాశిలో కొన్ని కోట్ల మంది కొన్ని కోట్ల మంది పుట్టినప్పుడు వాళ్ళు కూడా ఆ రాసుల్లో ఈ మూడు స్థాయిల్లో కూడా పనిచేస్తూ ఉంటారు. ఇంకొంచెం సూక్ష్మంగా చాలా మాటలు నేను చెప్తున్నట్టుగా ఇంకొంచెం సూక్ష్మంగా వెళ్తే ఏమవుతుందంటే, మనం ఏ రాశిలో పుట్టినప్పటికి కూడా పన్నెండు రాసుల్లో మన జాతకంలో పన్నెండు రాసుల్లో ఎక్కడో అక్కడో అక్కడో ఏ పన్నెండు రాసుల్లో ఆ పన్నెండు రాసుల్లో అన్ని రాసుల్లో గ్రహాలు లేకపోయినా కొన్ని రాసుల్లో మన గ్రహాలు ఉంటాయి. కనీసం కొంతమందికి ఆరు రాసుల్లో గ్రహాలు ఉంటాయి, కొంతమంది ఎనిమిది రాసుల్లో గ్రహాలు ఉంటాయి. మొత్తం పన్నెండు గ్రహాలు మనం చూసుకున్నట్లయితే కొంతమందికి మూడు నాలుగు రాసుల్లోనే ఉంటాయి, కొంతమందికి ఐదారు రాసుల్లో ఉంటాయి. సో అంటే కొన్ని రాసుల్లో మన గ్రహాలు ఉన్నాయని మనకు తెలుస్తుంది. మిగతా రాసుల మీద మిగతా రాసుల్లో గ్రహాలు లేకపోయినప్పుడు కూడా ఈ గ్రహాల తాలూకు ప్రభావం ఆ రాసుల మీద పడుతూ ఉంటుంది. కోణ దృష్టి కానీ, అర్ధకోణ దృష్టి కానీ, కేంద్ర దృష్టి కానీ, సంసప్తక దృష్టి కానీ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ కొన్ని రాసుల్లో గ్రహాలు ఉండవు మనకి. గ్రహాలు లేకపోయినప్పుడు కూడా ఆ రాసుల పైన ఈ గ్రహాల తాలూకు ప్రభావం పడుతు పడుతుంటుంది కాబట్టి ఆ రాసులు కూడా మన మీద పనిచేస్తూ ఉంటాయి. ఇది ఒక స్టెప్ మనం చెప్పుకున్నాం. మనం మన కన్హా శాంతివనం దా మా రిట్రీట్లో కూడా నేను చాలా చాలా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని గురించి. అది మనసుకి చాలా గట్టిగా పట్టాలి. అది చాలా పుస్తకాల్లో ఈ ఎక్స్ప్లెనేషను ఎవరైనా ఇచ్చి ఉండొచ్చేమో నాకు తెలియదు, కానీ ఈ డైమెన్షన్లో ఎక్స్ప్లెనేషను దాన్ని మనం చక్కగా పరిశోధన చేసుకుని మన జాతకాలు పరిశీలించుకుని దాన్ని చూసుకుంటే తప్ప నేను చెప్పేటటువంటిది ఎంతవరకు పనిచేస్తుంది ఎంతవరకు పనిచేయదు అనేటువంటి తెలియదు. సో ఇక్కడ మాస్టర్ ఏం చెప్తున్నారు అన్నట్లయితే, ఇది ఇది ఏమవుతుంది అన్నట్లయితే మూర్తిమత్వపు స్థాయి అంతమై బృందస్థాయి చైతన్యంలోనికి అతని ఆత్మ ఉద్భవించడం అన్నది అనాహత చక్రపు ప్రేమపూర్వక కార్యకలాపాల వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. అది పర్సనాలిటీ లెవెల్లో నుంచి సోల్ లెవెల్లోకి రావాలంటే అనాహత చక్రపు తాలూకు ప్రేమపూర్వకమైన కార్యకలాపాల వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. అంటే ఇంపర్సనల్ లెవెల్స్లో కానీ యూనివర్సల్ లవ్ అంటే విశ్వప్రేమలో అడుగు పెట్టినప్పుడు మాత్రమే. అంటే అసలు మన దగ్గర ఏం మనం అంటే ఏం ఉండవండి ఇక్కడ. విశ్వప్రేమ అంటే ఏం లేదు, మనం అంటే ఏం ఉండవండి. మనకు కావాల్సిందంటే ఏమైనా ఉందంటే పది మందికి మనం ఎట్లా ఉపయోగపడతాం అనేటువంటి భావన తప్పిస్తే, అంటే ఆ శరీర పోషణకు ఆహారం అనేటువంటి స్థాయిలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎందుకు సరే ఎందుకు ఆహారం తీసుకోవాలంటే ఆకలి వేస్తే మాత్రం ఆహారం తీసుకుంటారు వాళ్ళు. ఉదయం టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం భోజనం చేయాలి, రాత్రి మళ్ళీ భోజనం చేయాలి, ఈ ప్రోగ్రామ్ అంతా వాళ్ళ దగ్గర ఉండదు. దాహం వేస్తే నీళ్ళు తాగుతారు, ఆకలి వేస్తే మాత్రం ఆహారం తింటారు, అవసరమైతే మాత్రమే వాళ్ళు మాట్లాడతారు. చేయవలసిన పనులు ఎప్పుడు ఏ రకమైన లేట్ లేకుండా చేస్తారు. చేయక్కర్లేని పనుల జోలికి వాళ్ళు పోరు. ఎంతవరకు చేయాలో వాళ్ళకి బాగా తెలుస్తుంది. చేసేది కూడా అందరికీ పనికొచ్చే పనులు చేస్తారు తప్ప ఏ ఒక్కరికి మాత్రమే పనికొచ్చే వాళ్ళకి ఎవరైతే ఇష్టమై ఇష్టమైన ఎవరు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే పనులు చేసి పెడదాం, మిగతా వాళ్ళకి అక్కర్లేదనే భావన వాళ్ళకు ఉండదు. ఎప్పుడు కళ్ళు మూసుకున్నా కూడా లోకా సమస్త సుఖినోభవంతు అనే భావన ఉంటుంది తప్ప వేరే మంత్ర సాధన వాళ్ళకేం ఉండదు. ఏ మంత్రం చేసినా ఏం చేసినా కూడా లోకాలన్నీ క్షేమంగా ఉండాలనే భావంతోనే చేస్తారు తప్ప ఇంకో భావన వాళ్ళ దగ్గర ఉండదు. అంటే ఈ మంత్రం చేస్తే నాకు ఏం సిద్ధిస్తుంది, ఈ ప్రేయర్ చేస్తే నాకు ఏం వస్తుంది, ఈ సాధన చేస్తే నాకు ఏం వస్తుంది అనే భావన అసలు వాళ్ళ దగ్గర ఏమి ఉండదు. కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా కూడా వాళ్ళకి ధ్యాన స్థితిలో ధ్యానం అనే స్థితి వాళ్ళు వాళ్ళని ఎప్పుడు కూడా నడిపిస్తూ ఉంటుంది. అది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. చెప్పి ఈ బిందువే విద్యార్థిని శిష్యునిగా మారుస్తుంది. ఏ ఏ బిందువు? ప్రేమపూర్వకమైన కార్యకలాపాల వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. ఈ బిందువే విద్యార్థిని క్రమ శిక్షణగా మారుస్తుంది. ప్రేమ ఉద్భవించడం వల్ల జ్ఞానం ఉద్భవిస్తుంది. ఇది ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. చాలా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలి కానీ అంత అంత ఎక్స్ప్లెనేషన్ ఇప్పుడే వెళ్ళిపోతే చాలా లెసన్స్ మిగిలిపోయి ఉన్నాయి మనం చెప్పుకోవాల్సింది. ప్రేమ ఉద్భవించడం వల్ల జ్ఞానం ఉద్భవిస్తుంది. ప్రేమలో నుంచే జ్ఞానం పుడుతుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ప్రేమలో నుంచి జ్ఞానం పుట్టడం ఏంటి అని ఇక్కడ జ్ఞానం అంటే అర్థం ఏంటంటే పుస్తకాలు చదువుకుంటే వచ్చేది, ఎవరినో సేవిస్తే వచ్చేది, మంచి పనులు చేస్తే మనకి వచ్చేది ఈ జ్ఞానం కాదు. ఈ జ్ఞానం అంటే ఏంటి తెలుసా? ఉన్నది ఒకటే రెండు కాదు సుమా అనేది అదే అదే అన్ని అది ఫైనల్, అదే శాశ్వతమైన జ్ఞానం. సృష్టి మొత్తం వచ్చింది ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అక్కడికే వెళ్తుంది, అది జ్ఞానం. అంటే చెట్టులో మాస్టర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చెట్టులో కొమ్మలు కానీ కాయలు కానీ పువ్వులు కానీ పళ్ళు కానీ ఏదైనా చెట్టులో భాగం తప్ప ఇవన్నీ కలిస్తే చెట్టు కాదు సుమా, అది అదే తెలియడం జ్ఞానం. ఆ పువ్వు అంతా ఒక ఒకటిగా ఉంటుంది, దాని రెక్కలన్నీ తీసేసి మళ్ళా కుడితే మళ్ళా పువ్వు కాదు, పువ్వులో రెక్కలు ఉన్నాయి, ఆ పువ్వుకి ఒక రకమైన సువాసన ఉన్నది, ఆ పువ్వుకి ఒక రకమైన ఆకారం ఉన్నది, ఆ పువ్వుకి ఒక రకమైన రంగు ఉన్నది. ఆ పువ్వుని పువ్వుగా మాత్రమే చూడడం అనేటటువంటిది జ్ఞానం తప్ప ఆ పువ్వుని రెక్కలు రెక్కలు ఏ రెక్క రెక్క మొత్తం అంతా పీకి పడేసేసి మళ్ళా దారం పెట్టి కుడదామంటే అది పువ్వు కాదు సుమా అని చెప్పి మాస్టర్. చెట్టు అయినా అంతే, పువ్వు అయినా అంతే, అది జ్ఞానం అంటే. నేను నువ్వు అనే రెండు లేవు సుమా, ఉన్నది ఒక్కటే, ఆ ఒక్కడే ఇన్నిటిగా దిగొచ్చాడు సుమా, ఇంతమందిలో ఆయనే ఉన్నాడు సుమా అని ఇతరులను ఇతరులను చూస్తున్నప్పుడు ఇతరం అనే భావన పోయి అన్నిట్లో ఉన్నటువంటి నేను అనే భావన ఏదైతే ఉందో ఆ నేనుగా జీవించడం అనేది అనే అనేటటువంటిది అదే నిజమైనటువంటి జ్ఞానం. అది అది ఎక్కడి నుంచి పుడుతుందంటే ప్రేమలో నుంచి పుట్టిన సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అది డైమెన్షన్. నేను చెప్పిందంటే ఎవరైనా చెప్తారు, నేను చెప్పిందే కొత్తది, నేను మీకేం చెప్పట్లేదు నేను. కానీ ఎక్కడి నుంచి పుడుతుందంటే ప్రేమలో నుంచి పుడుతుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అది అది ఇంపార్టెంట్. ఈ జ్ఞానం మనిషి యొక్క ఆలోచనని బుద్ధి కక్షలోనికి తీసుకువెడుతుంది. ఈ జ్ఞానం ఏం చేస్తుందంటే మనిషి యొక్క ఆలోచనని బుద్ధిలోకి తీసుకెళ్తుందట. అంటే ప్రేమలో జ్ఞానం పుడు అంటే పైనుంచి కిందకు వస్తున్నారు మాస్టర్ గారు. ప్రేమలో జ్ఞానం పుడుతుంది, జ్ఞానంలో నుంచి బుద్ధి పుడుతుంది, జ్ఞానంలో నుంచి ఏం పుడుతుందంటే ఆలోచనలన్నింటినీ కూడా బుద్ధిలోకి తీసుకువెళ్ళడం అనేటటువంటిది ఒక బుద్ధి అనేటటువంటి కక్ష అనేది మొదలవుతుంది. రాజయోగంలో ఇది ఒక మార్గము, ఇది రాజయోగ మార్గం సుమా అని చెప్తున్నారు. ఇంకొక మార్గంలో జ్ఞానం ఉద్భవించడం వలన మిగిలిన రెండు అంశాలు ప్రేమ, బుద్ధి ఉద్భవిస్తాయి. ఇంకొక రాజయోగ మార్గం ఇంకొక మార్గం ఉంది. ఆ మార్గంలో ఏం చెప్తున్నారు? జ్ఞానం అనేది మనలో పుట్టినందువల్ల ప్రేమ, బుద్ధి అనేవి ఉద్భవిస్తాయి సుమా. జ్ఞానం పుడితే ప్రేమ, బుద్ధి అంటే అర్థం ఏంటి? బుద్ధి అంటే విచక్షణ జ్ఞానం. ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు మంచివి, ఏ పనులు మంచివి కాదు, ఎంతవరకు చేయొచ్చు, ఎంతవరకు చేయకూడదు, ఇవన్నీ పుడతాయి సుమా అని చెప్తున్నారు. జ్ఞానంలోంచి బుద్ధి పుడుతుంది, ప్రేమ కూడా పుడుతుంది సుమా అని చెప్తున్నారు. ప్రేమ ఎలా పుడుతుంది అంటే ఏ చేయొచ్చు ఏ చేయకూడదు అనేది తెలిసిన తర్వాత మానవ జాతి అంటే ఏంటి, ప్రకృతి అంటే ఏంటి, పశుపక్షాదులు అంటే ఏంటి, జంతువులు అంటే ఏంటి, ఇవన్నీ ఏంటి, ఇంతట్లో ఉన్నంత ఇంతట్లో మొత్తంలో ఉన్నదంతా కూడా ఒకటే ఒకటే చైతన్యం కదా అనే భావన కలిగి మనం కూడా ఏదైనా చేయాల్సిన బాధ్యత మనకు ఉంది కదా ప్రపంచంలో అని తెలుసుకోవడం అనేటటువంటిది అలా ప్రేమ పుడుతుంది సుమా అని చెప్తున్నారు. అంటే జ్ఞానంలో నుంచి బుద్ధి, ప్రేమ పుడతారు సుమా అని చెప్తున్నారు. దీన్ని చక్రాభివృద్ధి మార్గం అని అంటారు. We path of wheel. మూడో మార్గం ఉంది. చక్రవర్తి మార్గం అంటే ఇలా తిరుగుతూ ఉంటుంది అనమాట. దీంట్లో అది పుడుతుంది, అందులో ఇది పుడుతుంది, ఇలా తిరుగుతూ ఉంటుంది. మూడోది ఒకటి ఉందట. ఏంటది? అందులో బుద్ధి ముందు పుడుతుంది. మూడో మార్గం బుద్ధి ముందు పుడుతుంది. ఈ విధంగా మూడు మూడు వేరు వేరు మార్గాలు తొమ్మిది వరుస క్రమంలో ఉన్నాయి. ఇట్లాగ మూడు వేరు వేరు మార్గాలు ఇది భగవద్గీతలో శ్రీకృష్ణ సాంఖ్యయోగంలో వాటిలో చాలా ఎక్కువ డిస్కస్ చేసింది. సింపుల్గా మాస్టర్ గారు చెప్తున్నారు ఇక్కడ.
ఈ ఈ విధంగా మూడు వేరు వేరు మార్గాలు తొమ్మిది వరుస క్రమంలో ఉన్నాయి. తప్పకుండా ప్రతి మార్గము పరిపూర్ణత దారితీస్తుంది. ఏ మార్గంలో వెళ్ళినా కూడా పరిపూర్ణ పరిపూర్ణతకి దారితీస్తుంది సుమా అని చెప్తున్నారు. బుద్ధి శుద్ధ సంకల్ప స్థాయికి ఉద్ధరింపబడడం ఫస్ట్ రే మార్గము. బుద్ధి శుద్ధ సంకల్ప స్థాయికి ఉద్ధరించబడడం ఫస్ట్ రే మార్గము. బుద్ధి అనేది ఏదైతే ఉందో శుద్ధ సంకల్ప స్థాయి. శుద్ధ సంకల్పం అంటే అర్థం ఏంటి? మన సంకల్పం శుద్ధ సంకల్పాలు కావు. మన సంకల్పాలు ఎక్కడి నుంచి పుడతాయి? మన సంకల్పాలు మన మనసులో నుంచి పుడతాయి, లేదా మన పుట్టిన భావాల్లో నుంచి పుడతాయి. మనకి భావాలు ఎక్కడి నుంచి పుడతాయి? మన తాలూకు స్వభావంలో నుంచి పుడతాయి. స్వభావం ఎక్కడి నుంచి పుడుతుంది? రజస్సు, తమస్సు, సత్వం అనేటటువంటి మూడు గుణాలు ఏవైతే ఉంటాయో ఆ మూడు గుణాల తాలూకు కాంబినేషన్లు ఏవైతే ఉంటాయో అందులో నుంచి మన స్వభావం పుడుతుంది. అవి ఎక్కడి నుంచి పుడతాయి? పూర్వజన్మలో మనం చేసినటువంటి కర్మల వల్ల, సత్కర్మ దుష్కర్మ ఏదైతే ఉంటుందో ఆ ప్రభావం వల్ల మన స్వభావం, మన రజ రజస్తమస్సు తమ తమో గుణాలు పుడతాయి. దాంట్లో స్వభావం పుడుతుంది. స్వభావంలో నుంచి బుద్ధి పుడుతుంది. బుద్ధిలో నుంచి కోరికలు, సంకల్పాలు, ఆలోచనలు మనకు పుడతాయి. శుద్ధ సంకల్పం అంటే అది కాదు. మొట్టమొదటి సంకల్పం సృష్టి చేయాలనే సంకల్పం కలిగింది. అక్కడ అక్కడ లాజిక్లు ఏమి ఉండవు. అక్కడ సంకల్పం కలగంగానే సృష్టి అంతా ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. మొట్టమొదటి సంకల్పం ఉంది కదా, అది శుద్ధ సంకల్పం. సంకల్పం అవంగానే, సంకల్పం పుట్టంగానే దాంతోపాటు సృష్టి కూడా మొత్తం పుట్టేస్తుంది. అది శుద్ధ సంకల్పం అంటే. శుద్ధ సంకల్పం ఉన్నటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో, మానవ జాతిలో చాలా ఉత్తమమైనటువంటి అత్యున్నతమైన స్థాయిలో ఎవరైతే ఉంటారో వాళ్ళ సంకల్పం వాడు కలిగింది అన్నట్లయితే ఆ సంకల్పం వెంటనే అది మేనిఫెస్ట్ అయిపోతుంది. అది శుద్ధ సంకల్పం అంటే. దాన్ని ఫస్ట్ రే మార్గము. దీని ఏమంటారు? దీని ఉద్ధరించబడిన ఫస్ట్ రే మార్గం అంటే, ఫస్ట్ రే అంటే మొట్టమొదటి కిరణం సుమా అంటారు. ఈ మొట్టమొదటి కిరణానికి మరు మహర్షి, అయితే మాస్టర్ మౌర్య, వైవస్వత మనువు, వాళ్ళందరూ కూడా అంటే చక్రవర్తులు. వాళ్ళందరూ కూడా అంటే పరిపాలన చేసేటటువంటి వాళ్ళు. మనువు ద్వారానే మొట్టమొదట మానవ సృష్టి అంతా జరిగిందని చెప్తారు కదా, బిగినింగ్ అంటాం కదా. అది ఏదైతే ఉన్నదో అది ఫస్ట్ రే శుద్ధ సంకల్పం అంటే ఫస్ట్ రే సుమా అంటే క్రియేటివ్ will అంటారు, the will అని పిలుస్తారు. ప్రేమ ద్వారా జ్ఞానం పొందడం సెకండ్ రే మార్గము. అంటే ప్రేమ ముందు పుట్టి అందులో జ్ఞానం పుడుతుంది కదా, దాన్ని రెండవ కిరణం అంటారు. దానికి ఏం చెప్తారు? బుద్ధుడు కానీ, లేకపోతే కుతుమి మహర్షి కానీ, మైత్రేయ మహర్షి కానీ, వీళ్ళందరూ కూడా ఎవరన్నట్లయితే రెండవ కిరణానికి సంబంధించినటువంటి వాళ్ళు. పరిణామ క్రమంలో శిష్యుని యొక్క దశను బట్టి మార్గం యొక్క ఎంపిక గురువు నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. పరిణామ క్రమంలో ఎవల్యూషన్లో శిష్యుడు ముందుకు వెళ్తున్న వెళ్తూ ముందుకు వెళ్తున్న కొద్దీ గురువు యొక్క మంచి స్టేట్మెంట్ ఇచ్చారు మాస్టర్ గారు ఇక్కడ. పరిణామ క్రమంలో శిష్యుని యొక్క దశని బట్టి మార్గము యొక్క ఎంపిక గురువు నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. శిష్యుడు ఏ మార్గంలో వెళ్ళాలనేటటువంటిది ఆ శిష్యుడి తాలూకు పరిణామ క్రమాన్ని బట్టి గురువు నిర్ణయిస్తాడు. ఆ ప్రకారంగా ఆ శిష్యుడు సాధనలో ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది సుమా అని చెప్తున్నారు. ఏడు కిరణాలకు సంబంధించినటువంటి ఒక ఇంట్రడక్షన్ మాస్టర్ గారు ఇక్కడ మనకి స్టార్ట్ చేశారు. ఎందుకంటే అది బుద్ధికి సంబంధించినటువంటి రాశి కాబట్టి సింహరాశి సింహరాశి ఆత్మకి స్థానం ఎలాగైతే అవుతుందో బుద్ధికి కూడా స్థానం సింహరాశి అవుతుంది. ఎందుకంటే ఐదవ ఐదవ రాశి కాబట్టి ఐదవ రాశి ఇంటలెక్ట్ని తెలియజేస్తుంది కాబట్టి, బుద్ధిని తెలియజేస్తుంది కాబట్టి ఈ బుద్ధి వికసనం అనేది కూడా సింహరాశిలోనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మాస్టర్ గారు ఏం చేశారన్నట్లయితే ఏడు కిరణాలకు సంబంధించినటువంటి ఆ విజ్ఞానంలో మొదటి రెండు కిరణాలకు సంబంధించినటువంటి విజ్ఞానాన్ని మాస్టర్ గారు మనకి ప్రసాదించారు. వచ్చే లెసన్లో మళ్ళా మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాపతి పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.